కూడా ఆహారం ఇచ్చేది ఆయనే. అవి కోరుకుంటాయట సూర్యోదయం ఎప్పుడవుతుందని. ఆకలి అయితే మనం ఏం చేస్తాం? లేచి మన ఇంట్లో ఉన్నవి చీకట్లో అయినా తినేస్తాం. వాటికి ఎవరు పెడతారు పాపం? నిరామయం నిర్గుణోపేతం ఈశ్వరుడు. శివుడు రూపం లింగాకారం. అట్లాగే ఈ సత్యదేవుడి యొక్క వ్రతం ఈ రోజు ఆచరించుకోవడం చాలా విశేషం. భగవంతుడు ఆజ్ఞ ఎట్లా ఉంటుంది? అన్నవరం దాకా పరిగెడతారు మన వాళ్ళు. రాత్రి 3 బస్సులు వెళ్ళినాయి ముప్పవరం నుంచి. నిజం, భగవంతుడు ఆజ్ఞది. ఆ అన్నవరం ఇక్కడే ఉంది. స్వామివారి చెంతన ఇంత దగ్గరగా గుర్తు చేసుకుంటున్నామంటే అన్నవరం ఇక్కడికే వచ్చింది మనకి. ఆ సత్యదేవుడి యొక్క వ్రతం ఆచరించుకోవడానికి ఆజ్ఞ వచ్చింది మనకి ఇక్కడ. ఆజ్ఞ స్వీకరించడమే గొప్ప. ఆజ్ఞను స్వీకరించి అంత దూరం ప్రయాణం చేసి ఆయన కనపడలేదు అని బాధపడే కంటే ఆయన ఇక్కడే కనపడ్డాడు. ఎక్కడ? శ్రీమన్నారాయణుడు. ఇదం విష్ణుర్ విచక్రమే త్రేధానవివేపదం సబోడపస్య పాకం సురే విష్ణుర్ విష్ణుర్ విష్ణు. వాంఛ అంటే కోరిక. తెలుగులో ఏమంటారు? వాంఛ అంటే కోరిక. వాంఛ అంటే ఏంటి? కోరిక. మనం ఇప్పుడు కోరుకునేది ఏంటి? భగవంతుడు శ్రీమన్నారాయణ నీ ముందున్నావు నాయన, ఆరోగ్యం ఇవ్వు. ఏం కోరుకుంటున్నా? మాకు ఆరోగ్యం నాయన, ఇంకేమొద్దు, నీ తీర్థ ప్రసాదాలు తీసుకుని పెడతా. ఏం కావాలి మనకి? ఆరోగ్యం చాలు నాయన. భగవంతుడి దగ్గర ఎక్కువ కోరికలు ఎవరు కోరకూడదుట. మా అమ్మాయి బాగుండాలి, మా మహాలక్ష్మి బాగా చదువుకోవాలి, మా మనవరాలు బాగా ఫస్ట్లో పాస్ అయితే బాగుండు, ఇవన్నీ కాదుట. ఏం కావాలి? ఆరోగ్యం కావాలి. ఆయన్ని కోరుకోవాల్సింది ఆరోగ్యం. శ్రద్ధతో ఎవరైతే స్వామివారిని వేడుకొని ఆయన అందరినీ ఆశీర్వదిస్తాడు. ఎట్లా ఆశీర్వదిస్తాడు? ఎవరు భక్తి శ్రద్ధలతో ఉంటారో వాళ్ళని చక్కగా దగ్గరే తీసుకుంటాడట. ఒళ్ళో కూర్చోబెట్టుకున్న బిడ్డ ఉంటారు చూడు, ఆ బిడ్డ అంత సంతోషపడుతుంది, మా నాన్న దగ్గర కూర్చో, మా అమ్మ దగ్గర కూర్చోబెట్టుకున్నాను. భగవంతుడు కూడా అట్లా మనం దగ్గర కూర్చోబెట్టుకోవాలి. అది కావాలి ఫస్ట్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీమేధా దక్షిణామూర్తయే నమః. కోదండరామ స్వామి నమః. సీతాదేవతాభ్యో నమః. హనుమత్పరివార సమేత లక్ష్మణ భరత శత్రుఘ్న శ్రీ సీతారామ ఆరామ క్షేత్రే సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఏకదా నైమిషారణ్యే ఋషయశ్చ వ్రతేన తపసాం కిం మాం వాంఛితార్థ ఫలప్రదం.
నిమిసి అనగా దర్భమ్మ.